బుల్లితెర సీరియల్స్ ఎంత బాగా ఆకట్టుకుంటున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే బుల్లితెరపైన ఒక్కొక్క సీరియల్ ఒక్కొక్క థీమ్ని ఆధారంగా చేసుకుని తెరకెక్కుతున్నాయి. అలా ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ మనసంతా నువ్వే. ఇక ఈ సీరియల్ కూడా రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకెళ్తుంది. ఇక టీఆర్పీ విషయంలోనూ అంతే. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులందరూ తమ అందంతో అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. ఇక ఈ సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటిస్తున్నాడు రిషి. చిన్న వయసులోనే చక్కని నటనతో అలాగే తన క్యూట్ క్యూట్ మాటలతో అందరినీ చాలా బాగా ఆకట్టుకున్నాడు. అయితే రిషి రియల్ లైఫ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రిషి అసలు పేరు ఆరుష్. ఆరుష్ హైదరాబాద్ అబ్బాయే. అయితే ఒక పక్క చదువుకుంటూనే మరో పక్క యాడ్స్లో అలాగే చిన్న చిన్న మూవీస్లో కూడా నటిస్తున్నాడు. ప్రస్తుతం ఈటీవీ ఛానల్లో ప్రసారం అవుతున్న మనసంతా నువ్వే సీరియల్తో పాటు స్టార్మా ఛానల్లో ప్రసారం అవుతున్న మామగారు సీరియల్లో కూడా నటిస్తున్నాడు ఆరుష్. ఆరుష్ రియల్ లైఫ్లో చాలా యాక్టివ్గా ఉంటాడు. ఇక ఇది వరకు కూడా ఆరుష్ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్లో కూడా నటించి మంచి పేరు దక్కించుకున్నాడు. మరి మనసంతా నువ్వే సీరియల్లో రిషి పాత్రలో ఆకట్టుకుంటున్న చైల్డ్ ఆర్టిస్ట్ ఆరుష్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.